చంద్రబాబు నాయుడు, pawankalyan BJP నేతృత్వంలో కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడం కోసం వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, మేనిఫెస్టో ప్రామిస్లు చాలా ఉన్నాయి. వాస్తవానికి పెంచిన అంటే పింఛన్ అనే ఒక కాన్సెప్ట్ మొన్నటి నుంచి అమలు చేయడం, ఇక మిగిలినవన్నీ కూడా చాలానే ఉన్నాయి. ఎప్పటి నుంచి అమలు చేస్తారో అన్న విషయం అయితే చూడాలి. ఈ క్రమంలో ఇప్పుడు ఎక్కువ మంది దృష్టిని ఫస్ట్ ఆకర్షిస్తూ ఉన్నది అమ్మఒడి, రైతు భరోసా. ఎందుకంటే ఈ పాటికి వచ్చేసి ఉండాలి కాబట్టి, ప్రతి సంవత్సరం వచ్చేసేటివి కాబట్టి, సంవత్సరం స్టార్ట్ అయినప్పుడు విద్యాపరంగా కానీ ఇటు పంటల పెట్టుబడి కోసం. సో ఈ రెండు ఎప్పుడు వస్తాయి? ఇరవై వేలు రైతు భరోసా ప్రతి పిల్లకి, ప్రతి పిల్లోడికి, ప్రతి పిల్లకు స్కూల్కి వెళ్ళి ప్రతి విద్యార్థికి అనుకోండి పదహైదు వేల రూపాయలు. సో ఇవి ఎప్పుడు అమలు చేస్తారన్న విషయం చూడాలి. అదే సమయంలో ఎక్కువ మంది ఎదురు చూస్తున్నది నిరుద్యోగ భృతి కూడా. ప్రతి నెల నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పి వీళ్ళు చెప్పారు. సో దాని మీద కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఇంట్రెస్టింగ్గా నిన్నటి నుంచి నిరుద్యోగ భృతికి ఈ ప్రభుత్వం విధి విధానాలు ప్రకటించింది. దానికి ప్రత్యేక వెబ్సైట్ను కూడా ఏర్పాటు చేస్తుందని, విధి విధానాలు ప్రకటించిందని, అదేమంటారు, ఏ సోర్స్ నుంచి కూడా వాళ్లకు నెలకు పదివేల రూపాయలకు మించి రాకూడదు అని, వాళ్ళ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదని, పింఛన్లు తీసుకొని ఉండకూడదు అని, ఐదు ఎకరాలకు మించి వ్యవసాయ భూమి ఉండొద్దు అని ఇటువంటి నిబంధనలు పెట్టారు అని. సో ఇంటర్, కనీసం ఇంటర్, డిప్లొమా, డిగ్రీ పూర్తి చేసి ఉండాలి అని వాళ్ళకు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు అని. సో ఇప్పుడు మీరు సచివాలయానికి వెళ్తే అక్కడ దీనికి సంబంధించిన ఒక ఫామ్ ఉంటుంది. మీరు కొన్ని ఆ ఫామ్ ఫిల్ చేసి కొన్ని డాక్యుమెంట్స్ అక్కడ సబ్మిట్ చేస్తే వచ్చే బ్యాంక్ పాస్బుక్ అని అక్కడ ఇవ్వాలి, అంటే బ్యాంక్ అకౌంట్ అది. సో వచ్చే నెల నుంచి నిరుద్యోగ భృతి పడుతుంది అని చెప్పి పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. ఆశ్చర్యకరంగా కొన్ని తెలుగుదేశం పార్టీ గ్రూపులలో కూడా, వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్ గ్రూపులో కూడా సర్క్యులేట్ అవుతుంది. నిజమా? సీరియస్లీ నాకైతే సమాచారం లేదు. ప్రభుత్వం నుంచి అటువంటి ప్రకటన వచ్చినట్లు కూడా నాకైతే తెలియదు. మరి ఎందుకు ఇంత పెద్ద సర్క్యులేట్ అవుతుంది? నిజంగానే సచివాలయాలు ఇస్తున్నారా? అర్హులున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సరే క్రాస్ చెక్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి అయితే ప్రకటన రాలే. పైపెచ్చు ప్రభుత్వం కనుక దాన్ని అమలు చేసి ఉండింటే పెద్ద పెద్ద పేపర్ అడ్వర్టైజ్మెంట్లు, పెద్ద పెద్ద టీవీ ఛానళ్ళు, ఆ టీవీ ఛానళ్ళు వారం రోజులు డిబేట్లు పెట్టి ప్రపంచంలోనే ఒక గొప్ప చరిత్రకు చంద్రబాబు సర్కార్ శ్రీకారం చుట్టిందని చెప్పి చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు కదా. మరి అవేమీ జరగలేదు, వాళ్ళు ఇంకా డబ్బు మూత మోగించలేదు.
బేసిక్గానే ఎదుటి వాళ్ళు కనుక హిమాలయాల పర్వతాలంత చేస్తే వాళ్ళ చీమ పెట్టే పెంటంతా కూడా చెప్పరు. అదే చంద్రబాబు సార్ కనుక చీమ అంత చేస్తే హిమాలయ పర్వతాలకు మించి ఇంకెక్కువ చెబుతారు కదా, మరి దీని గురించి చెప్పట్లేదు కదా అనిపించింది. మరి what is what అన్న సంగతి నిజ నిజాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే నా దగ్గర లేదు. ఒకవేళ ఎవరైనా ఉంటే వాళ్ళు మిస్ కాకూడదు అని చెప్పి జరుగుతున్న ఈ చర్చను మీ దృష్టికి తీసుకొని రావడమే. సచివాలయంలో ఉన్న వాళ్ళతో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, మీరు ఆ ఎలిజిబిలిటీ ఉండి ఇదంతా నిజమైతే అప్లై చేసుకోండి.